వరుస సూపర్ హిట్ సినిమాలతో ముందుకు దూసుకుపోతున్న యువ హీరో నాగ చైతన్యకు ఈ మధ్యనే విడుదలైన thank you సినిమాతో బ్రేకులు పడ్డాయి. అయితే మరోవైపు ఆమిర్ ఖాన్ హీరోగా నటిస్తున్న లాల్ సింగ్ చడ్డా సినిమాతో అక్కినేని నాగచైతన్య బాలీవుడ్ లో కూడా అడుగు పెట్టబోతున్న సంగతి తెలిసిందే. భారీ అంచనాల మధ్య ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే తాజాగా ఈ చిత్ర ఆఖరి షూటింగ్ రోజున నాగచైతన్య తరపున ఒక స్పెషల్ గెస్ట్ కూడా షూటింగ్ సెట్స్ కి విచ్చేశారట. సినిమాలోని నాగచైతన్య మేక్ ఓవర్ చూసి ఆ గెస్ట్ షాక్ అయ్యారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ గెస్ట్ ఎవరో కాదు, నాగచైతన్య తల్లి లక్ష్మీ దగ్గుబాటి. షూటింగ్ ఆఖరి రోజున నాగచైతన్య బాలరాజు ముత్తాత పాత్రలో కూడా ఒక చిన్న సన్నివేశంలో నటించారు. పొడవాటి జుట్టు, మీసాలు ఉండే లుక్కుతో నాగచైతన్య సరికొత్త అవతారంలో కనిపించనున్నారు. ఈ అవతారంలో నాగచైతన్యను చూసి లక్ష్మీ దగ్గుబాటి షాక్ అయ్యారట. చిత్ర ఒరిజినల్ వర్జన్ అయిన ఫారెస్ట్ గంప్లో ఇలాంటి సన్నివేశం లేదు కదా అని అడగ్గా నాగచైతన్య ఒరిజినల్లో ఆ సన్నివేశం లేదని, కానీ ఆమీర్ ఖాన్ మరియు డైరెక్టర్ అద్వైత్ కలిసి ఈ సన్నివేశాన్ని యాడ్ చేసినట్లుగా చెప్పారట. ఏది ఏమైనా అక్కినేని అభిమానులు అందరూ ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.